ముసలం. మహాభారత యుద్ధానంతరం ఎన్నో రాజవంశాలు నశించిపోయాయి. యాదవ వంశం శ్రీకృష్ణుని అండతో బయటపడింది. కానీ కాలక్రమేణా యాదవుల్లో అహంకారం పెరిగింది. విచ్చలవిడితనం, అవినీతి ప్రబలింది. పెద్దలపై గౌరవభావం నశించి యథేచ్ఛగా ప్రవర్తించసాగారు. ఒకసారి ద్వారకా నగర సమీపంలో ఉన్న పిండార్క తీర్థమునకి విశ్వామిత్రుడు, అసితుడు, కణ్వుడు, దూర్వాసుడు, అంగీరసుడు, అత్రి మొదలగు మహామునులు రావడం జరిగింది. అక్కడే అల్లరి చిల్లరగా తిరుగుతున్న యాదవ యువకులు గౌరవం మరచి ఆ మునీశ్వరులను ఆట పట్టించాలని తలచారు. సాంబుడికి స్త్రీ వేషం వేయించి ఒంటి నిండా గుడ్డలు చుట్టి నిండు చూలాలిగా వస్త్రధారణ చేసి మునుల వద్దకి తీసుకెళ్ళి వినయం నటిస్తూ ఇలా అన్నాడు. మునివర్యులారా, మీరు త్రికాలవేదులు కదా. ఇదిగో ఈమె మా బభ్రుడి భార్య, నిండు చూలాలు. ఈమెకు పుత్రుడు ఉదయిస్తాడా లేక పుత్రిక జన్మిస్తుందా చెప్పండి. మునులు విషయం గ్రహించి విపరీతమైన కోపంతో కుమారుడు కాదు, కూతురు కాదు, ఇతడి కడుపున యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం పుడుతుంది అని శపించి వెళ్ళిపోయారు. ఆ మునీశ్వరుల శాప ఫలితంగా సాంబుడి కడుపున ఒక ఇనుప ముసలం పుట్టింది. ఆ విషయం రాజైన ఉగ్రసేనుడికి తెలిసి ఎంతో చింతించి ఆ ముసలాన్ని అరగదీసి సముద్రంలో కలపాల్సిందిగా ఆజ్ఞాపించాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ముసలాన్ని అరగదీసి చిన్న ములికి అయ్యే వరకు మొత్తం అరగదీశారు. దాన్ని కూడా సముద్రంలో విసిరేశారు మొత్తం. ఆ ముసలాన్ని అరగదీయగా వచ్చిన చిన్న రజను సముద్రం నురగతో పాటు తిరిగి ఒడ్డుకు కొట్టుకొచ్చి తుంగగడ్డిగా మొలిచింది. ఆ తుంగగడ్డి చాలా దట్టంగా పెరిగింది. కొన్నాళ్ళకి యాదవులు తమలో తామే కలహించుకుని సాగర తీరంలో తాగిన మైకంలో ఆ దుబ్బులే పీక్కుని ఒకరిపైన ఒకరు మోదుకుని చనిపోయారు. సాగరంలో మిగిలిపోయిన ములుకుని ఒక చేప మింగగా అది ఒక జాలారి వలకి చిక్కింది. దాన్ని అతడు కోసినప్పుడు బయటపడిన ఆ ఇనప ములుకును ఒక బోయవాడు తన బాణానికి ములుకుగా పెట్టుకున్నాడు. ఆ తర్వాత కథ మనందరికీ తెలిసిందే కదా. వనంలో చెట్టు కింద విశ్రమించిన శ్రీకృష్ణుడి పాదాన్ని కుందేలుగా భ్రమించి ఆ బోయవాడు బాణం సంధించగా శ్రీకృష్ణ పరమాత్మ తన కాలం ముగిసిందని తెలుసుకొని అవతారం చాలించాడు. ఆ తర్వాత ద్వారకా పట్టణం సాగరంలో కలిసిపోయింది. ఈ కథ ఆధారంగా ముసలం పుట్టింది అనే సామెత వాడుకలోకి వచ్చింది.
వంశ వినాశకంగా తమలో తాము కలహించే వారికి ఓగాలం దాపరించిందని సూచించడానికి ముసలం పుట్టింది అని అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.